టేస్ట్ అయితే చాలా బాగుంటుందని నేను చెప్పగలను. ఎందుకు అంటే ఇంట్లో నేను అప్పుడప్పుడు చేసుకొని తింటుంటాం కాబట్టి అదే టేస్ట్ అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తాను కాబట్టి చాలా బాగుంటుందని అయితే నేను చెప్పగలుగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నా బిడ్డ పుట్టినరోజున బ్యాంక్ అకౌంట్, ఇంకోటి ఏంటి అంటే ఇవన్నీ ఐడీస్ అన్ని క్రియేట్ చేయటము, ఇంకోటి ఏంటి అంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేయటం కూడా, ఇంకోటి ఆర్డర్స్ కూడా వచ్చేసాయి ఎప్పుడే. ఇంకా బిజినెస్ అనేది స్టార్ట్ చేయలేదు, ఆర్డర్స్ వచ్చేసినాయి. First of all chicken pickle చేస్తున్నాను కదా, 1 kg మనకి ఆర్డర్ కూడా వచ్చేసింది. మరి నేను ఎలా చేస్తాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. తప్పకుండా మీరు చూసి ఖచ్చితంగా లైక్ కొట్టి షేర్ చేయండి. మంచిగా నా బిజినెస్ సక్సెస్ అవ్వాలని నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.